శివ సత్యైక్య రూపిణి లలితాంబికా.
ఏవం శ్రీలలితా
నమస్కారం చేస్తూ భోలో శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ లలితా పరాభ
జ్ఞానజ్ఞేయస్వరూపిణి
యోనిముద్రా త్రిఖండేశీ త్రిగుణాంబా త్రికోణ
అనఘాద్భుతదారిద్ర వాంఛితార్థ ప్రదాయని
అభ్యాసాది షడజ్ఞాదా షడధ్వాదీత రూపిణి
కరుణామూర్తిరజ్ఞ
ఆలోచన చివరిని పంచిపెడతారు కానీ మధ్యలో ఎవరికి ఏమి పంచిపెట్టద్దు. వారి దృష్టి వాటి మీద వెళ్తుంది. పూజ మించి అయ్యా ఆచమనం చేయండి. ఆచమ్యా ఓం గిసవాద స్వాహ. మగవారు తాగాలి, తర్వాత ఆడవారికి చేయించాలి. ఓం నారాయణ స్వాహ.
కార్తీక వన భోజనాలు ప్రతి సంవత్సరం చేస్తున్నామండి. ఈ సంవత్సరంతో 22 సంవత్సరాలు నిండినది. ప్రతి సంవత్సరం 5000 మంది వరకు అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు. మరియు ప్రతి సంవత్సరం ఏదో ఒక పూజా కార్యక్రమం చేస్తాం. దానిలో భాగంగానే ఈ సంవత్సరం చండీ హోమం చేస్తున్నాం. 54 మంది జంటలతో దిగ్విజయంగా జరుగుతుంది కార్యక్రమం. ఈ కార్యక్రమం అయిన తర్వాత వనభోజనాలు ఏర్పాటు చేస్తాం. యువజన సంఘ మిత్రులైన పర్చూరు నాగేశ్వరరావు గారు, ఎన్నమూరి నాగేశ్వరరావు మరియు పడవర్తి తన్నీరు మోహన్ గారు మరియు అందరూ మిత్రులతో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా చేస్తున్నారు.
వాసవి కార్తీక అన్న సమారాధన సేవ సంఘం అండి. మేము 22 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఈ సంవత్సరం చండీ హోమం, పోయిన సంవత్సరం వెంకటేశ్వర సమాధన సత్యనారాయణ వ్రతం ఎన్ని చేస్తున్నారండి. దీనికి టిప్ టాప్ మొత్తం కూడా నలమహారాజు గారు సేకరించారండి. వారి అనుగ్రహం వల్ల మేము ఇంత సహకారంగా మేము చేస్తున్నాము. దీనికి మళ్ళీ ఈ పూజా కార్యక్రమానికి
సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా మా వాసవి ఆర్యవైశ్య కార్తీక అన్న సమారాధన సేవా సంఘం తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటాం. మేము అందరూ కూడా గెట్ టుగెదర్ కింద ఏర్పడి ఇక్కడ ప్రతి సంవత్సరం కార్తీక మాసం గత 20 సంవత్సరాల నుంచి పెద్దలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం నిరభ్యంతరం నిరాటంకంగా జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా మొత్తం ఆర్యవైశ్యులు సహకరిస్తున్నారు. దీన్ని మిగతా వాళ్ళు కూడా చూసి చాలా సహకరిస్తున్నారు. మాకు ఎప్పుడు కూడా అందరూ ఆర్థికంగా కానీ మామూలుగా ఈ సామ్యానికి ఈ వివిధ
నమస్కారం సమర్పయామి. అక్షతలు నీళ్లు వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర.